కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు జనవరి తారీఖున సచివాలయం నుండి ఎన్నికల హామీ విషయంలో చాలా స్పష్టంగా ఏమాత్రం జంకు బొంకు లేకుండా ఖరాఖండిగా ఈ రాష్ట్ర ప్రజలకు నేను కానీ, అంటే ముఖ్యమంత్రి గారు లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ లేకపోతే ఆ వాటితో కలిపి ఎన్నికల ముందు వివిధ సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కూటమి వాళ్ళు ఉమ్మడిగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు సుమారు ముప్పై ఒక్క పైచిలుకు హామీలు ఏవి కూడా నెరవేర్చే పరిస్థితి లేదు, మేము నెరవేర్చలేం అని చెప్తూ డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ ఏదో ఒక వంక, ఏదో ఒక నెపం ఈరోజు వెతుక్కుని ఎప్పటిలాగే శరామామూలు వైసీపీ ప్రభుత్వం మీద, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మీద, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది నెలలు అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పరిపాలన సాగిస్తూ, ఈ కాలంలో వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో లక్ష కోట్ల పైచిలు. ఈ నేపథ్యంలో మేము ఈ హామీలు సూపర్ సిక్స్ లేవి కానీ నెరవేర్చే పరిస్థితి ఇప్పుడు లేదు అని చెప్పి చెప్పడం సిగ్గుచేటు, పూర్తి దగా, నయవంచన, నమ్మక ద్రోహం. ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించి ఎంతో మరి ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతాంగానికి, యువతకు మొండి చేయి చూపిస్తూ వారి ఆశల మీద నీళ్లు చల్లుతూ వారి ఆశలను అడియాశలు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనానా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితుల్లో అప్పటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలను పట్టుకొచ్చిన విషయాల్ని ఒకసారి మనం గమనించ మరి గమనించుకోవాలి, మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, వారి పాదయాత్రలో లేకపోతే యువగళం కార్యక్రమాల్లో వివిధ సందర్భాల్లో ఈ రాష్ట్రం అప్పుడు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఇది మరో శ్రీలంక అవుతుంది. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. ఈ రాష్ట్రంలో మరి ఆర్థిక పరిస్థితి పూర్తిగా చిన్నాభిన్నమైపోయింది. శ్రీలంక ఆర్థిక పరిస్థితికి మరి కూతవేటులో ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ ట్వీట్ చేయడం.